మోడల్ స్కూల్ ఏర్పాటుపై తల్లిదండ్రుల యొక్క అనుమానాలను నివృత్తి చేయడానికి జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పర్యటన.
కృత్తివెన్ను మండలం చిన్న పాండ్రక మరియు బంటుమిల్లి మండలం పెదతుమ్మిడి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పర్యటించి అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న మోడల్ పాఠశాలల గురించి, విద్యార్థుల తల్లిదండ్రుల గురించి వారి యొక్క సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో బంటుమిల్లి, కృత్తివెన్ను మండల రెవెన్యూ అధికారులు, విద్యాశాఖ అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళు ఇక్కడ మనకు జాయిన్ చేస్తే ఇక్కడ స్ట్రెంత్ పెరిగిపోతుంది, ఇబ్బంది ఉండదు అని చెప్తారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అలా ఎంతమంది పిల్లల్ని మనం ఇక్కడ జాయిన్ చేయించాలి సిక్స్టీ అవ్వాలి అంటే?
సిక్స్టీ అవ్వాలి అంటే మనకి ఇంకొక ట్వంటీ మెంబర్స్ కావాలి సార్.
ఇప్పుడు అంతమంది ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
ఓకే, ఎక్కడ ప్రైవేట్ స్కూలు?
ఇక్కడ కొమ్మారెడ్డి, సెయింట్ జాన్స్ సార్, దగ్గర బంటుమిల్లిలో ఉంటాయి.
ఆహా, అంటే దీంట్లో వెళ్తారా వెహికల్, వ్యాన్?
వెహికల్ అంతా వెహికల్స్ లోనే వెళ్తారు.
ఓకే, అది ఫ్రీ స్కూల్సా ఏమైనా చారిటీ స్కూల్సా, ఫ్రీ ప్రైవేట్ స్కూల్సా? ఓకే, ఆ పేరెంట్స్ ఎక్కడ? ఈ మోడల్ ప్రైమరీ స్కూల్స్ చేసేదానికి ఏదేది వెసులుబాటు ఉంది, కానీ దాంట్లో కొంచెం ప్రజల్లో పేరెంట్స్లో అపోహలు ఉన్నాయో ఆ ప్లేసెస్కి విజిట్ చేసి వాళ్ళకున్న అపోహల్ని తెలుసుకొని దానికి వాళ్ళకి అవగాహన కల్పించింది.